కార్తీక మాసం భారతీయులు చాలా పటుత్వంగా మరియు పవిత్రంగా భావించే ఒక ప్రత్యేకమైన మాసం. ఇది సాధారణంగా నవంబర్, డిసెంబరు మధ్య వస్తుంది. ఈ మాసంలో ఆడవాళ్లు పఠన, పూజలు మరియు వివిధ మంచి కార్యక్రమాలు చేయడం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. కార్తీక మాసంలో ఆడవాళ్లు చేయవలసిన మంచి పనులు: పవిత్రత మరియు శుద్ధత పాటించడం. కార్తీక మాసంలో శరీర, మానసిక మరియు ఆధ్యాత్మిక శుద్ధత చాలా ముఖ్యమైనది. ఈ నెలలో ప్రత్యేకంగా పూజలు మరియు రోజూ గంగాజలంతో సమర్పణ చేయడం పూజా కార్యక్రమాల భాగంగా ఉంటుంది. నిత్య పూజలు. ఈ మాసంలో ప్రతిరోజూ దేవుడి పూజ చేయడం, ముఖ్యంగా వేంచిన దేవతలతో లక్ష్మి లేదా సరస్వతీదేవి పూజ, నూతనమైన నైవేద్యాలు సమర్పించడం మంచి ఉంటుంది. వ్రతాలు మరియు ఉపవాసాలు. కార్తీక మాసంలో వ్రతాలు అనుసరించడం, ముఖ్యంగా దినవ్రతాలు లేదా కార్తీక ఉపవాసాలు చేపించడం పుణ్యకార్యంగా భావించబడుతుంది. ఈ వ్రతాలు మనస్సు శాంతిని మరియు శరీర శుద్ధతను తీసుకువస్తాయి. స్పష్టత కలిగిన ఆచారాలు. ఈ మాసంలో అశ్లీలత, మద్యపానాలు, అహంకారం వంటి దుష్ప్రవర్తనలు చేయకుండా నైతికంగా మరియు శుద్ధంగా ఉండడం ముఖ్యమైంది. పరిశుద్ధ పానీయాలు. నీళ్లు, పానీయాలు తరచుగా శుద్ధిగా పండించి పరిమళంతో పూజా ప్రాసంగిక పద్ధతులు చేపించాలి. దీని ద్వారా ఇంట్లో శుభం, సంపద వచ్చే అవకాశం ఉంది. చేయకూడని పనులు. అశ్లీలత లేదా అనైతిక ప్రవర్తనలు. ఈ పవిత్ర మాసంలో అశ్లీల చిత్రాలు చూడడం, అసభ్య మాటలు చెప్పడం లేదా మనస్సు వ్యసనాలకు లోనవ్వడం వద్దు. తిరిగిన దురహంకారాలు. గొప్పతనానికి అతి తక్కువ ప్రాముఖ్యమివ్వడం, శాంతియుత మానసికతకు వ్యతిరేకంగా ఉండడం. కలహాలు మరియు అనవసరమైన మాటలు. ఈ పవిత్ర మాసంలో ఆడవాళ్లు కూడా ఇంట్లో మంచి వాతావరణం ఉంచేందుకు జాగ్రత్త వహించాలి. రసాయనాలు, చిన్న చిన్న వివాదాలు లేకుండా శాంతియుతమైన మనోభావాలు కలిగి ఉండడం. ఆరోగ్యానికి హానికరమైన ఆహారం. కార్తీక మాసంలో ఆరోగ్యాన్ని గౌరవించి మంచి ఆహారం తీసుకోవడం మంచి అవుతుంది. అధిక మసాలాలు, వేడి ఆహారం, మద్యపానాలు జాగ్రత్తగా తగ్గించాలి. మందకంగా ఉండడం. ఈ మాసంలో అధిక నిద్ర, విశ్రాంతి అవసరం లేదు. కాని మనసు మరింత ఉదాత్తంగా ఉండటానికి ప్రతిరోజూ ఒక కొత్త శక్తితో ఆధ్యాత్మిక సాధన చేయాలి. ముఖ్యమైన వ్రతాలు. కార్తీక దీపం. ప్రతి ఒక్కరూ ఈ మాసంలో ఎక్కువ సంఖ్యలో దీపాలు వెలిగించడం అనేది ప్రధాన అలవాటు. దీపాలు దీపావళి లాంటి పండుగల సమయంలో అనేక మంది దీపాలు పెట్టడం ద్వారా ఇంట్లో శుభం పెరిగే అవకాశం ఉంటుంది. పవిత్రత, శాంతి మరియు సాంప్రదాయాల ప్రాధాన్యం. ఈ సమయంలో పాటించే నైతిక ఆచారాలు మనస్సు శాంతిని పెంచడం, కుటుంబ సభ్యులతో గొప్ప సంబంధాలు ఏర్పాటు చేయడం చాలా ముఖ్యమైనవి.